నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, దత్త జయంతి, ఈ దత్త జయంతి రోజున ఏ విధంగా సాధన చేయడం ద్వారా మనం మరింత ఫలితాలను పొందవచ్చు అంటారు?
తప్పకుండా. అంటే ఇక్కడ అసలు ఫస్ట్ దత్త జయంతి అనేది ఎప్పుడు అనేది మొదట మనం తెలుసుకోవాలి.
ఉమ్.
సో ఇది యాక్చువల్గా చెప్పాలంటే కనుక మార్గ శుద్ధ పౌర్ణమి నాడు ఆచరించడం అనేది జరుగుతుంది.
ఉమ్.
ఆ రోజు మనం దాన్ని దత్త జయంతిగా అభివర్ణించడం అనేది చేస్తున్నాం. అయితే ఈ రోజు వచ్చేప్పుడు సాంప్రదాయంలో ఏమవుతుందంటే కొంతమంది శనివారం అంటే మనకి ఏంటంటే కొన్ని రాత్రిపూట అంటే ఇప్పుడు వ్రతాలు ఇవి ఆచరించే విధానం ఉందనుకోండి. అంటే ఇక్కడ కూడా మనం ఈ అనఘాష్టమి వ్రతం అని, తర్వాత దత్తాత్రేయ వ్రతకల్పం అని, ఇలా కొన్ని పూజాది కార్యక్రమాలు, ప్రత్యేక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాలు ఆ వ్రతాలు ఆచరణలో ఉన్న వాళ్ళైతే గనక ముందు రోజు పద్నాలుగో తారీఖు శనివారం నాడు చేయాలి.
ఉమ్. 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 ఓకే.
ఎందుకంటే వ్రతాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు రాత్రి ఏమీ తినకూడదు, ఏకభుక్తం ఉండాలి.
ఉమ్.
సో ఆ ఏకభుక్తం ఉన్న ఫలితం దక్కాలి అంటే కనుక తిథి రాత్రికి వ్యాపించి ఉండాలి.
ఓకే.
కానీ అలా కాకుండా సామాన్యులందరూ కూడా ఎవరైనా సరే అంటే వ్రతాలతో సంబంధం లేకుండా ఈ దత్తాత్రేయుని కొలవాలి అనుకుంటే మాత్రం వారందరికీ ఆదివారం పదిహేనో తారీఖు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఈ రెండింటి వ్యత్యాసం గమనిస్తే చాలు.
ఉమ్.
మనకి వ్రతము చేసుకునే ఆనవాయితీ ఉంది, ఉపవాసం ఉండే పద్ధతి ఉంది, అలాంటి వాళ్ళు మాత్రం శనివారం నిర్వహించండి.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా ఏదైనా సరే దత్తాత్రేయుడికి సంబంధించిన కొత్త పూజ మొదలెడదాం, లేదా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన మొదలెడదాం, దత్తాత్రేయుడి యొక్క మంత్రజపం చేద్దాం, ఇలాంటిది ఏదైనా అనుకున్న వాళ్ళు మాత్రం పదిహేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది సూర్యోదయం అనుకున్న పౌర్ణిమ చాలా విశిష్టత అనేది ఉంటుంది అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళకి, వ్రతం బట్టి కాదు.
ఉమ్. ఓకే.
సో ఆ రకంగా ఈ దత్తాత్రేయుడి యొక్క జయంతిని నిర్వహించుకోవాలి.
ఉమ్.
తర్వాత అసలు ఈ దత్తాత్రేయ జయంతి అనేది వచ్చేప్పటికి అసలు ఈ దత్తాత్రేయుడు ఎవరు అంటే చాలా మందికి తెలిసినదే, అత్రి అనసూయ యొక్క కుమారుడు.
ఉమ్. ఉమ్. అవును.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కనుక మనకి ఏ అవతారం చూసినా కూడా అంటే విష్ణు యొక్క అవతారాలు అవ్వచ్చు, దుర్గాదేవి అవతారాలు అవ్వచ్చు, మరి సాంబశివుని అవతారాలు కావచ్చు, ఏ అవతారంలో అయినా సరే సాధారణంగా అసురుల యొక్క సంవారం కోసం అంటే రాక్షసుల యొక్క సంవారం కోసమే వాళ్ళు ఉద్భవించారు జనరల్గా.
అవును.
కానీ దత్తాత్రేయుడు అనే వాళ్ళు ఒక రాక్షసుని చంపడం కోసం ఉద్భవించాల, మనిషిలో ఉండే రాక్షస గుణాలని సంవరించడం కోసం పుట్టాడు.
ఉమ్.
అంటే మనలో ఉండే అసురత్వం ఏదైతే ఉంటుందో ఆ అసురత్వాన్ని తొలగించడం కోసం ఆవిర్భవించిన దేవుడు దత్తాత్రేయుడు.
ఉమ్. ఉమ్.
ఈయన విష్ణు యొక్క వివిధ ఉప అవతారాల్లో అంటే దశావతారాలు అందరికీ తెలుసు, ఆ ఉప అవతారాల్లో ఇది ఇరవై ఒకటో అవతారం.
ఉమ్. అవును. ఉమ్.
ఈయన్ని అనేక రకాలుగా అభివర్ణిస్తాం. అంటే గురుదత్త, జై గురుదత్త అంటాం, అంటే గురువు అక్కడ.
అవును.
అవధూత దత్తాత్రేయుడు అంటాం, అవధూత, స్మూర్తగామి, ఇలా రకరకాలుగా ఈయన్ని వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఎందుకని అంటే కనుక ఈయన గురువులకి గురువు, అందుకని జయ గురుదత్త. తర్వాత వచ్చేప్పటికి స్మూర్తగామి అంటే కనుక సులభంగా ప్రసన్నుడయ్యేవాడు. ఎవరైనా సరే వారి వారు ప్రతిరోజు దైనందికంగా దత్త దత్త పునః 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 దత్త అంటే చాలు, మన దగ్గ మనలో ఉండే మన చిత్త ప్రకోపాలన్నీ కూడా నశిస్తాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనలో ఉండే సంకటాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇందాకే చెప్పే అసుర గుణాలు ఏవైతే ఉంటాయో, అంటే మనిషిగా పుట్టాం కానీ మనం రాక్షసుల్లాగా మారుతున్నాం కనుక ఈ రాక్షస ప్రవృత్తి అనేది నిర్మూలించబడాలి అన్నా కూడా దత్తాత్రేయుడిని ఎంత ఆరాధిస్తే అంత మంచిది.
అవును, ప్రవర్తిస్తూ ఉంటాం. అవును.
కనుక దత్తాత్రేయుని ప్రతి ఒక్కరు కూడా కలియుగంలో ఖచ్చితంగా ఆరాధించవలసిన దైవాల్లో ఆయన ఒకళ్ళు. ఆ రకంగా దత్తాత్రేయుని పూజించడం అనేది అవసరం. ఈయన ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక అందరికీ తెలిసిందే కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవ అంశాలతో జన్మించిన వాడు.
మహేశ్వర్లు. అవును.
సో అందుకని త్రిమూర్తి తత్వం అనేది ఈయనలో ఉంటుంది. త్రిమూర్తి తత్వం అంటే ఏంటి? రజోగుణం, తమోగుణం, తర్వాత సత్వగుణం, ఈ మూడు యొక్క ప్రతీక. అయితే ఈ మూడు గుణాలకి అతీతుడైన వాడు దత్తాత్రేయుడు. కానీ ఆ మూడు గుణాలు పట్టించుకుంటున్న వాళ్ళు అంటే మళ్ళీ కాసేపు శాంతము ఉంటుంది, కాసేపు కోపము ఉంటుంది, కాసేపు అహంకారము ఉంటుంది.
<chuckles> అవును.
అది రజోగుణం. అహంకారం అనేది రజోగుణం. సాత్వికం అనేది మీరు ఎప్పుడు శాంతంగా ఉంటే అదే సాత్వికం. సో మీ తామసం అనేది, తామసం అంటే ఎవరిని ఎప్పుడు కొడతారో తెలియదు, తిడతారో తెలియదు, అవన్నీ తామస గుణాల కింద వస్తాయి. అంటే ఈ రాజసీకం, సాత్వికం ఇవన్నీ కూడా ఏవైతే గుణాలు ఉన్నాయో ఆ గుణాలు మనలో తీసేసి ఆయన మటుకు అతీతుడు, ఆయన దగ్గరే ఉంచుకోడు. అందుకని ఆ రకంగా కూడా మనం దత్తాత్రేయుని పూజించవలసిన అవసరం అయితే చాలా ఎక్కువ ఉండటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత రెండోది ఏంటంటే మనం చాలామంది మనం కూడా కొన్ని కొన్ని వీడియోలు వేరే వాళ్ళతో కూడా చేసి ఉన్నాయి. యాక్చువల్గా ఈ దత్తాత్రేయుడు చాలా సులభంగా ఈయన కూడా ప్రసన్నమయ్యే దేవుళ్ళలో ఒకడు.
మరి ఈ వ్రతం అనేది ఏ విధంగా ఆచరించవచ్చు అంటారు?
అంటే ఇక్కడ వ్రతం ఆచరించాలి అంటే కనుక ఇదే రోజు దత్త జయంతి నాడు ఆచరించడం అనేది ఒకటి. కాకపోతే ఇక్కడ దత్తాత్రేయుడి యొక్క సతీమణి పేరుతో అనఘాష్టమి వ్రతం అని చెప్పి అది చాలా ప్రాచుర్యం పొందింది. అనఘాదేవి అంటే కనుక మళ్ళీ లక్ష్మీదేవి అంశ ఆవిడ. అందుకని ఈ అనఘాష్టమి వ్రతం అనేది ప్రతి అష్టమి నాడు కూడా, బహుళ అష్టమి నాడు అనఘాష్టమి వ్రతాలు చేయటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ దత్త సంప్రదాయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ వ్రతమైన ఆ వ్రతం యొక్క విశిష్టత అనేది తెలుస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే మనకి ఈ యొక్క పీఠాధిపతులు ఇలాంటి వాళ్ళు గణపతి సచ్చిదానంద స్వామీజీ వల్ల ఈ యొక్క దత్త పరంపర అనేది జనబాహుళ్యంలోకి ఇంకొద్దిగా ఎక్కువగా ప్రచారంలోకి వచ్చింది.
అవును.
మనకి తెలుసు, ఎంతవరకు తెలుసు, ఈ అత్రి మన అనసూయాదేవి ఈ శిశువులుగా చేసి ఆమె స్తన్యం ఇచ్చిందని, వాళ్ళనేమో దిగంబరంగా ఆవిడ వడ్డించమంటే వీడు ఆ రకంగా మార్చేసిందని, ఆ తర్వాత మరి అత్రి మహర్షి యొక్క తపస్సుతో ఆ తపో బలంతో వాళ్ళ కడుపుని ఈయన పుట్టాడు, అంతవరకు అందరికీ తెలుసు.
అవును. ఆ అవును. అవును.
కానీ అసలు దత్తాత్రేయుని ఎలా కొలుచుకోవాలి, దత్తాత్రేయ నామజపం ఎలా చేయాలి, దత్తాత్రేయ పాటలు ఏంటి, కీర్తనలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా ఎక్కువగా ప్రచారం చేసింది ఒక ఎంత అయితే కనుక కొద్దిగా గణపతి సచ్చిదానంద స్వామీజీగా చెప్పుకోవచ్చు.
అవును.
అయితే ఇవాళ రోజుల్లో ఏంటంటే ఇంకా అనేక మంది మనం విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నాం. దత్తాత్రేయుడు మనకి చాలా దగ్గరగా వచ్చేసిన దేవుడు కనుక దత్తాత్రేయుని పూజించుకోవటం అనేది అన్ని రకాల కామ్యతాలకి, అంటే విద్యార్థులు కనుక ఈయన ఆరాధించడం మొదలెట్టారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ విద్యల్లో విఘ్నాలు లేకుండా ముందుకెళ్ళటం అనేది ఉంటుంది.
అవును.
అలా కాకుండా భార్యాభర్తలు ఆరాధించారనుకోండి, భార్యాభర్తల యొక్క కలహాలు తగ్గిపోతాయి. సంతానం కావాలనుకున్నారనుకోండి, సంతానం పొందటం అనేది ఉంటుంది. ఇలా కాకుండా అసలు డైరెక్ట్గా నాకు మోక్షం కావాలి, జ్ఞానం కావాలి, ఆ జ్ఞాన అన్వేషణ కావాలి అనే సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ రకమైన అన్వేషణకి కూడా ఫలితం లభించడం, లక్ష్యం చేరుకోవటం అనేది కూడా జరుగుతుంది. కనుక ఆ రకంగా మనం దత్తాత్రేయుని అయితే ఆరాధించాలి. సరే, మీరు అడిగిన ఈ వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా అనఘాష్టమి వ్రతం అనేది దత్తాత్రేయ వ్రత కల్పమని ఈ ఒక్కరోజు చేసుకునేది ఉంటుంది. కానీ ప్రతి సంవత్సరం అది ప్రతి నెల చేసుకోవాలి లేదా ప్రతి సంవత్సరం చేసుకోవాలి అనుకుంటే కనుక అనఘాష్టమి వ్రతం అనేది ఉంటుంది. ఓకే, అలా కాకుండా ఇవాళ మనం చెప్పబోయేది ఏంటంటే ఎప్పుడు కూడా అందరూ చేసుకునే విధానంలో ఒక పద్ధతి మనం చెప్పడం అనేది, అంటే వ్రతాలు చేసే వాళ్ళకి మనం కొత్తగా చెప్పక్కల, ఆ వ్రతం యొక్క విధానం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా వాళ్ళు చేసుకుంటూ వస్తారు.
అవును.
ఆ పూజాది కార్యక్రమాలన్నీ చేసుకుని, అంటే ఆ నవగ్రహ మండపారాధన అని చెప్పి, అష్టదక్కవాలకుల పూజ అని చెప్పి, అలాగే ప్రతి వ్రతానికి కూడా కొన్ని కథలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు హనుమద్ వ్రతంలో అయినా సరే కొన్ని కథలు ఉంటాయి, ఇలా దీంట్లో అయినా సరే కొన్ని కథలు ఉంటాయి, సత్యనారాయణ వ్రతంలో అయినా సరే కొన్ని కథలు ఉంటాయి. అలా కథలన్నీ కూడా మన కథలనివ్వకుండా ఆ పూజల్లో నిమగ్నం అయ్యేలాగా చేయటం అనేది ఉంటుంది.
అవును.
సో సరే, అలాగే ఈ దత్తాత్రేయుడి యొక్క కథలు కూడా అలానే ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఇవాళ చెప్పేది ఏంటి అంటే కనుక చాలా తేలికైన మంత్రం, ప్రతి ఒక్కళ్ళు కూడా నియమం తప్పకుండా కనీసం ఒక నలభై రోజులు మండలం అంటాం, నలభై రోజులు అంటే.
ఓకే, నలభై రోజులు.
సో ఈ మండలం పాటు నూట ఎనిమిది సార్లు చొప్పున పఠించి ఈ నలభై రోజుల్లో వచ్చే గురువారాలు ఏవైతే ఉంటాయో గురువారాలు కొద్దిగా కేసరి నివేదన చేసినట్టయితే తప్పకుండా వారు ఏ మనోరథం పెట్టుకుని చేస్తున్నారు లేదా ఏ సంకల్పం పెట్టుకుని చేస్తున్నారు ఆ సంకల్పం నెరవేరబడటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆ రకంగా వాళ్ళు చేసుకోవాలి. సో తేలికైన మంత్రం ఏంటంటే కనుక ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, అంతే, చాలా తేలిక.
ఉమ్. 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 ఉమ్.
ఈ రకంగా చేసుకుంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ మనం ఎప్పటిలాగానే ఈ ఈ రకంగా చేసుకోలేని వాళ్ళకి కూడా ఈరోజు ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్ ఉందా అంటే అది ఏ రకంగా చేసుకోవాలి అంటే కనుక దీన్ని మనం నార్త్ వెస్ట్లో కూర్చుని కానీ నార్త్ ఈస్ట్లో కూర్చుని కానీ చేయాలి.
ఉమ్. ఆ. ఉమ్.
అది ఎయిమ్ అంతే, ఏఐఎం ఎయిమ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది నూట ఎనిమిది సార్లు వాళ్ళగానే నలభై రోజులు పట్టిస్తే చాలు, అంతే, ఇంక వేరే ఏం అవసరం లేదు.
ఓకే, ఇంకా వేరే ఏమి చేయాల్సిన అవసరం.
వాళ్ళ ఎయిమ్స్ అన్నీ కూడా తీర్థం అనేది ఉంటుంది.
ఉమ్. చాలా చక్కగా చెప్పారు గురువు గారు. నిజంగా మంత్రోపదేశం కావాలి, ఎందుకు చేసుకోవాలి అనేది కూడా చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు గురువు గారు.